కరీంనగర్ జిల్లాలోని మనకొండూరు నియోజకవర్గంలోని తిమ్మాపూర్ మండల కేంద్రంలో నకిలీ ధృవపత్రాలు సృష్టించి తమ భూమిని ఆక్రమించేందుకు శ్రీ చైతన్య విద్యా సంస్థల అధినేత ముద్దసాని రమేష్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడని కరీంనగర్కు చెందిన బండారి రాజశేఖర్ మీడియాకు తెలిపారు. తిమ్మాపూర్లోని సర్వే నెంబర్ మూడు వందల పద్నాలుగు రాజశేఖర్ తండ్రి బండారి పాపయ్య పేరిట రెండు ఎకరాలు పది గుంటలు వ్యవసాయ భూమి ఉందని, దాని చుట్టూ ప్రహారీ గోడ నిర్మాణం చేసేందుకు బుధవారం రోజున ఉదయం జేసీబీతో కదంపం తీపించేందుకు వెళ్లిన తనను రమేష్ రెడ్డి అనుచరులు కొందరు ప్రహారీ గోడ నిర్మాణం చేపట్టకూడదని దౌర్జన్యంగా పనులను అడ్డుకొని మాపై దాడి చేశారని తిమ్మాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నకిలీ ధృవపత్రాలు సృష్టించి దౌర్జన్యంగా భూ ఆక్రమణకు పాల్పడుతున్న రమేష్ రెడ్డి మరియు అతని అనుచరులపై చట్టపరమైన చర్యలు తీసుకుని పూర్తి స్థాయిలో విచారణ జరిపి తమ భూమిని తమకు ఇప్పించగలరని ప్రభుత్వాన్ని రాజశేఖర్ కోరారు.
చూడ అంతే కొలగొట్టు చూద్దాం. ఎక్కడ?
నేను ఒక ఎన్ఆర్ఐని. రెండు వేల ఒక్క సంవత్సరంలో ఇక్కడ కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ శివార్లో సర్వే నెంబర్ మూడు వందల పద్నాలుగులో రెండు ఎకరాల పది గుంటలు రామిడి నరసింహారెడ్డి అనే పర్సన్ నుంచి వెళ్ళి కొన్నాము. మా నాన్న పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయింది. తర్వాత మాకు ఫ్యూ ఇయర్స్ తర్వాత తెలిసింది ఏంటి అంటే, మేము కొన్న తర్వాత టూ త్రీ ఇయర్స్కి ఈ పక్కనే ఉన్న Sri Chaitanya college engineering college owner ఎవరైతే ఉన్నారో ముద్దసాని రమేష్ రెడ్డి మా భూమిని రెండోసారి రిజిస్ట్రేషన్, డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. అది కూడా దురుద్దేశంతో భూమిని కాజేస్తామని అట్లా చేశాడు. చేసి ఒక ఓ ఫైవ్ సిక్స్ ఇయర్స్ మమ్మల్ని ఆర్డీఓ కోర్టు చుట్టూ, జాయింట్ కలెక్టర్ కోర్టులో అట్లా తిప్పించాడు. తిప్పించి మమ్మల్ని మధ్యలో ఫోర్స్ చేయడం, మీరు అమ్ముకుంటారా లేకపోతే మాత్రం ఇట్లానే తిరుగుతారని చెప్పేసి. కాకపోతే ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత మాకు ఫేవరబుల్గా ఆర్డీఓ కోర్టులో ముద్దసాని రమేష్ రెడ్డి, వాళ్ళ బావమరిది నరేందర్ రెడ్డి, ఇక్కడ స్టాఫ్ సూపర్వైజర్ అంట రంగయ్య, కొంతమంది స్టాఫ్ని వెంట పెట్టుకొని వచ్చిండ్రు. వచ్చేసి మాట లేదు ఏం లేదు, నన్ను మా బావగారు మధు ఉంటారు, మధుని రావడంతోనే ఆయన చైర్మన్, కాలేజ్ చైర్మన్ అయి ఉండి తనే తను వచ్చేసి గుద్దులు గుద్దేస్తున్నాడు. వాళ్ళని కొట్టారు. మా అత్తమ్మ పిన్ని లేడీస్ని ఈ జెంట్స్ వీళ్ళు వచ్చి కొట్టడం మొదలుపెట్టారు. నన్నైతే నన్ను ఒకరు అను ఇట్లా అనగబట్టారు. నేను ఫోటోలో కూడా చూపెట్టగలుగుతా. వాళ్ళ స్టాఫ్ సూపర్వైజర్ గట్టిగా పట్టుకున్నాడు, రమేష్ రెడ్డి ఏమో గుద్దడం మొదలుపెట్టాడు. నా ఫోన్ నేను ఇదేమన్నా ఎవిడెన్స్ ఏమన్నా ఉంటుందేమో అని చెప్పేసి దీన్ని ఫోన్ కూడా పగలగొట్టారు. లాక్కొని ఆ బండకేసి కొట్టేస్తే పూర్తిగా నా ఐఫోన్ అంతా ధ్వంసం అయిపోయింది, పని పనికి రాకుండా అయిపోయింది. సో మా అత్తమ్మకి పిన్నికి మొత్తం స్కిన్ అంతా మొత్తం లేచిపోయింది ఇట్లా. మా బావగారు ఇంకా ఆయన కాసేపు తేరుకోలేకపోయినా ఆ దెబ్బలకి. మేము ఇంకా ఈ దగ్గర ఉన్న తిమ్మాపూర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి కంప్లైంట్ చేసినాం. ఇది ఎఫ్ఐఆర్ కాపీ కూడా. సో మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. అనుమ గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి కూడా ఫీజు కట్టేసినాం అనుమతి కోసం. తర్వాత మాకు పాత పాస్బుక్ ఉంది, కొత్త పాస్బుక్ ఉంది, కోర్టు నుంచి కూడా జడ్జిమెంట్ ఉంది, సర్టిఫైడ్ కాపీ. మా జోలికి ఎవరు రావట్లేదు, మా మా భూమికి సంబంధించి ఎవరికి ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి మేజిస్ట్రేట్ ముందు చెప్పిన స్టేట్మెంట్ ఉంది. తర్వాత బోర్ వేయించుకున్నాం, కరెంట్ వేయించుకున్నాం. దాన్ని కూడా ఏంటంటే జేసీబీలతో తీసుకొచ్చి ధ్వంసం చేస్తాం, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నారు. నేను ఎన్ఆర్ఐని కాబట్టి నన్ను బెదిరిస్తున్నారు, నువ్వు అమెరికా ఎట్లా వెళ్తావో చూస్తాను, కేసులు పెడతాం, నీ కాళ్ళు రెక్కలు ఇరగొట్టి ఇక్కడ ఇక్కడ ఉండేట్టు చేస్తామంటున్నారు. నేను ఒక యూఎస్ సిటిజన్ని. నన్ను నిన్న గొంతు బట్టి గొంతు గొంతు బట్టి నువ్వు నులిమిను గట్టిగా పట్టుకున్నారు. నాకు పబ్లిక్కి కన్వే చేసే మెసేజ్ ఏంటి అంటే, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ అయి ఉండి ఒక రోల్ మోడల్గా ఉండాల్సిన వ్యక్తి తనే ఒక వీధి గుండాలాగా వచ్చేసి కొట్టడము, లేడీస్ని కూడా కొట్టడము, లేకపోతే ఎప్పుడు ఇక్కడ గుండాలను ప్రైవేట్ గుండాలను మా పైకి పంపించడము, ఏమి డాక్యుమెంట్ లేకపోయినా కూడా నేను పోలీస్ స్టేషన్ అన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశాను. వాళ్ళని అడిగాను, మీ దగ్గర ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే పట్టుకురండి అని. డాక్యుమెంట్స్ ఏమీ పట్టుకురావట్లేదు వాళ్ళు. కాకపోతే మా భూమిని కబ్జా చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. నేను సిపి గారికి కూడా కంప్లైంట్ పిటిషన్ సబ్మిట్ చేశాను. ఈ ఎలక్షన్ కూడా అయిపోగానే తను ఇన్ పర్సన్ కూడా కలిసి ఎక్స్ప్లెయిన్ చేసి తన తన రిక్వెస్ట్ చేస్తాను సపోర్ట్ చేయమని చెప్పి, ఈ మా ఈ గుండాల నుంచి మమ్మల్ని ప్రొటెక్ట్ చేయమని చెప్పేసి. సో దయచేసి మీడియా మరియు ప్రజలంతా మాకు సపోర్ట్ చేయండి. మాకు వీళ్ళ ద్వారా ప్రాణహాని ఉంది, మాకు ఓపెన్గా థ్రెట్స్ చేస్తున్నారు. రమేష్ రెడ్డి, నరేందర్ రెడ్డి అయితే ఇంకా కొట్టేందుకు వస్తున్నాడు, రాళ్ళు పట్టుకొని. మేము వీడియోస్ క్యాప్ క్యాప్చర్ చేసాం. ఎవరు పని చేసేందుకు వచ్చినా రాళ్ళతో కొట్టేందుకు వస్తున్నారు, పెద్ద పెద్ద రాళ్ళు తీసే మా పైన వేసేందుకు వస్తున్నాడు. సో ఇట్లా మాకు ఇట్లాంటివన్నీ కొత్త అండి. సో తెలంగాణ సమాజం please please help us, you know support us.